Team India captain Rohit Sharma బుధవారం హఠాత్తుగా టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించి అందరి అని ఆశ్చర్యానికి గురిచేశాడని చెప్పొచ్చు. సోషల్ మీడియా వేదికగా రెడ్ బాల్ క్రికెట్ నుంచి వైదొలుగుతున్నానని ప్రకటించాడు. హిట్మాన్ యొక్క నిర్ణయం అభిమానులకు షాక్గా గురిచేసిందని చెప్పొచ్చు. అయితే యాదృచ్ఛికంగా రోహిత్ శర్మ ప్రకటించినటువంటి సమయం మాజీ captain Mahendra Singh Dhoni long format నుంచి తప్పుకుంటున్న ఆ టైం కూడా ఒకటే కావడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిందని చెప్పొచ్చు. మహేంద్ర సింగ్ ధోని కూడా సైలెంట్గా సాయంత్రం టైంలోనే మీడియా ద్వారానే రెడ్ బాల్ క్రికెట్కి వీడ్కోలు పలికాడనే చెప్పొచ్చు. ధోని 2020లో ఏ టైంలోనైతే ప్రకటన ఇచ్చాడో అదే టైంకి రోహిత్ శర్మ కూడా ఈ రిటైర్మెంట్ ప్రకటనను ఇచ్చాడని చెప్పొచ్చు. అది కూడా బుధవారం అదే టైంకి రోహిత్ శర్మ కూడా తన యొక్క టెస్ట్ క్రికెట్కి ముగింపు పలికాడు. ఈ ఇద్దరు సొంత గడ్డపై వాంఖడే స్టేడియంలో విదేశీ గడ్డపై మెల్బోర్న్లోనే తన యొక్క చివరి టెస్టులు ఆడడం ఇది విశేషమనే చెప్పొచ్చు. హలో ఎవ్రీవన్, తాను టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ అవుతున్నానని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వైట్ డ్రెస్లో నా దేశానికి ప్రాతినిధ్యం వహించడం అనేది నాకు దక్కినటువంటి పెద్ద గౌరవమని రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. చాలా సంవత్సరాలుగా నాపై మీ యొక్క అందరి ప్రేమ, ఇన్ని రోజులు నాకు ఇచ్చినటువంటి మద్దతుకు చాలా ధన్యవాదాలని చెప్పుకొచ్చాడు. టీమిండియా తన యొక్క టెస్ట్ క్యాప్ ఈ ఫోటోతో తన టెస్ట్ యొక్క రిటైర్మెంట్పై సోషల్ మీడియా వేదికపై ప్రకటన చేశాడు. కాగా రోహిత్ శర్మ యొక్క కెప్టెన్సీలో భారత్ టీం 24 టెస్టులు ఆడింది. ఇందులో భారత్ 12 టెస్టుల్లో విజయం సాధించగా 9 పరాజయం పాలయ్యింది. 3 టెస్టులు డ్రాగా ముగిశాయి. టెస్టుల నుంచి రిటైర్మెంట్ అయినా రోహిత్ శర్మ వన్డేల్లో మాత్రం కనిపించనున్నాడు. ఇక గత లాస్ట్ ఇయర్ జరిగిన ICC T20 world cup ఫైనల్లో గెలిచిన తర్వాత T20 format నుంచి కూడా హిట్ మ్యాన్ రిటైర్మెంట్ని ప్రకటించిన విషయం తెలిసిందే. ఏది ఏమైనా రోహిత్ శర్మ ఇన్ని రోజులు టీమిండియాకి సేవలు అందించడం ఎన్నో ఘనతలను సాధించాడు. అతను టీమిండియాకి రిటైర్మెంట్ ప్రకటించడం భారత్ క్రికెట్కే తీరని లోటనే మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా భారత్కి ఏదో రూపంలో క్రికెట్కి తన యొక్క సేవలను అందించడాన్ని కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.